ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పరిపాలన వేగవంతమైన వాతావరణం అయితే కనబడుతోంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తిరుమల వెళ్ళి స్వామివారిని దర్శించుకుని, మరి అక్కడ కార్యక్రమాలన్నీ సజావుగా లేవు, సజావుగా జరగాలి, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆ అక్రమాలు లేకపోతే అవ అవకతవకలు ఏవి ఉండటానికి వీల్లేదని చెప్పి అక్కడ ప్రత్యేకంగా ఆయన ఒక అధికారిని నియమించి ఆయనకు బాధ్యతలు అప్పచెప్పి అక్కడంతా ప్రక్షాళన చేసే కార్యక్రమం ఒక పక్కన జరుగుతూ ఉంది. మరొక పక్కన పోలవరం వెళ్ళి పోలవరంలో ఇప్పుడు దాకా ఈ ఐదేళ్లలో జరిగినటువంటి పని ఏంటి, ఇప్పుడు ఈ పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడు పూర్తవుతుంది ఏంటి అనేది అక్కడ అక్కడ అధికారులను పిలిపించటం, ఆ సైట్లో అన్ని పర్యవేక్షణ చేయటం, అది దానికి సంబంధించిన దశ దిశ నిర్దేశించటం. దీంట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అంటే సహజంగానే ఎప్పుడు కూడా పనిచేస్తూ ఉంటాడు, అందరితో పనిచేస్తాడు ఉంటారు అనేటువంటి ఒక ఒక సామెత ఉంది, ఒక ఒక నానుడు ఉంది ఆయన పైన. అయితే పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత నిన్న ఆయన సుమారుగా పది గంటల పాటు అధికారులతో సమీక్ష చేయటం, ఆయన కీలకమైనటువంటి కొన్ని శాఖలు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, అటవీ శాఖ, ఇలాంటి కొన్ని కీలకమైన శాఖలు ఆయన బాధ్యతలు తీసుకునేటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆయన ఆ శాఖలకు సంబంధించిన అధికారులతో సుమారుగా పది గంటల పాటు, అంటే బా బాధ్యతలు తీసుకున్న మొదటి రోజే మళ్ళా మూడు నెలల తర్వాత సమీక్ష చేద్దామని చెప్పి ఇప్పటి వరకు జరిగిందేంటి, ఇప్పుడు జరగవలసిందేంటి అనే విషయాలపైన ఆయన అవగాహన పెంచుకుంటూ ఆయన మార్క్ పరిపాలన ఎలా ఉండాలి అనేటువంటి దిశ నిర్దేశం చేసినటువంటి వైనాన్ని కూడా మనం గమనించవచ్చు. అంటే కేవలం ఇప్పుడు దాకా మంత్రులు అంటే ఏంటంటే ఎవరినైనా తిట్టడానికి ప్రెస్ మీట్లు పెట్టడం, లేకపోతే కొడాలి నాని ఇలాంటి వాళ్ళు గుట్కాలు వేసుకొని వచ్చి నోటికొచ్చిన బూతులలో మాట్లాడేయటం, పేరు నాని అర్థం పర్థం లేకుండా తలా తోక లేనటువంటి విమర్శలు చేయటం, ఆ రోజా ఉంది అంటే ఆమె ఏం మాట్లాడుతుందో ఆమెకే తెలియకుండా మాట్లాడటం, ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలు ఇప్పటిదాకా చూసి విసుగు చెంది ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అమర్నాథ్ ఆయన IT శాఖ మంత్రి ఇస్తే కోడిగుడ్డు కథలు చెప్తూ ఉంటాడు ఆయన. ఇలాంటివన్నీ చూసిన ప్రజలు విసుగు చెందే కూటమి ప్రభుత్వాన్ని కోటేశారు. అంటే కూటమి ప్రభుత్వం ఎలా పనిచేయాలని ప్రజలు కోరుకుంటున్నారో ఆ దిశలోనే ఆ పనులు కొనసాగుతున్నట్టుగా, ఆ కార్యక్రమాలు జరుగుతున్నట్టు కనబడతాను. వరుసగా మంత్రులు బాధ్యతలు తీసుకోవటం, ఆ శాఖలపైన సమీక్షలు నిర్వహించటం, అంటే ఆ పరిపాలనని యాక్సలరేట్ చేయటం, పరిపాలన వేగవంతం చేసేటువంటి కార్యక్రమాలు ఏవైతే చేస్తున్నారో ఇవన్నీ కూడా ప్రజలు కోరుకున్నటువంటి పరిపాలన ఇది. అంటే ఇప్పుడు ఆరంభమే కాబట్టి ఇప్పుడే దానిపైన మనం పూర్తిగా వీళ్ళు బ్రహ్మాండంగా అద్భుతంగా చేస్తున్నారని చెప్పలేం, కానీ తొలి అడుగు మాత్రం బాగానే పడింది. గత ఐదు సంవత్సరాల్లో ఏదైతే లోపించిందో ఆ పరిపాలనని గాడిలో పెట్టేటువంటి ప్రయత్నాలు అయితే ఎన్డీఏ ప్రభుత్వం చేస్తుందని మనం భావించవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది.